హాయ్ అందరికీ, welcome back to my channel Just Mounika Things. మా ఆయన బెస్ట్ ఫ్రెండ్ చెల్లి వెడ్డింగ్కి వెళ్ళాం. వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి బ్రేక్ఫాస్ట్ నాన్ వెజ్ వంటలతో స్టార్ట్ చేశారు. బ్రేక్ఫాస్ట్కి లివర్ కర్రీ, రైస్, పప్పు సర్వ్ చేశారు. నేను ముస్లిం వెడ్డింగ్కి అటెండ్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం. పెళ్లిలో లేడీస్ అంతా చమ్కీ శారీస్తో, డ్రెస్సెస్తో మెరిసిపోతున్నారు. ముస్లిమ్స్ ఏదైనా ఈవెంట్ వస్తే భలే రెడీ అవుతారు కదా. తినేసి పెళ్లి మండపంకి వెళ్ళాం. అక్కడ చైర్స్ మధ్యలో ఒక పర్దా కట్టారు. ఎందుకు కట్టారో అర్థం కాక మా ఆయన్ని అడిగితే లేడీస్కి జెంట్స్కి సీటింగ్ సపరేట్ చేయడానికి అలా కట్టారని చెప్పాడు. పెళ్లిలో అయినా భోంచేసేటప్పుడు అయినా లేడీస్ అండ్ జెంట్స్ సపరేట్గా కూర్చుంటారంట. ఇప్పటికీ వీళ్ళు ఇవన్నీ పాటిస్తున్నారంటే నాకు కొంచెం కొత్తగా అనిపించింది. పెళ్లికి ఇంకా చాలా టైం ఉన్నింది. అంత టైం ఉంటే మా వాడు ఊరుకుంటాడా? బయటికి తీసుకెళ్ళమని గోల చేస్తుంటే ఫంక్షన్ హాల్ బయటే ఉన్న పార్క్కి తీసుకెళ్ళాం. ఫ్లైఓవర్ కింద ఉన్న ప్లేస్ వేస్ట్ చేయకుండా కిడ్స్ పార్క్ డిజైన్ చేశారు. ఏం రెడీ అవ్వకుండా నేను హడావిడిగా పెళ్లికి వచ్చేసాను. మా వాడు ఆడుకుంటుంటే అక్కడే కూర్చుని నెయిల్ పాలిష్ కూడా పెట్టేసుకున్నా. ఇక పెళ్లి టైంకి ముగ్గురం రెడీ అయిపోయాం. నేను సింపుల్గా రెడీ అయ్యా. ఈ శారీ పైకి గోల్డ్ జ్యువెలరీ కూడా సింపుల్గా వేసుకోవాలనిపించింది. చాలా రోజుల తర్వాత ముగ్గురం ఒకే ఫ్రేమ్లోకి వచ్చాము. మా చిన్నోడు ఒక్కడు మిస్ అయ్యాడు. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంట్లోనే మేలు, హాయిగా ఉంటాడు. తర్వాత పెళ్లి స్టార్ట్ అయిపోయింది. ముస్లిమ్స్ పెళ్లి కూతుర్ని మండపం పైకి తీసుకుని రారని చెప్పారు. సో మేము పెళ్ళయ్యాక వెళ్ళి మీట్ అయ్యాం. మా ఆయన ఫ్రెండ్కి ఫాదర్ లేరు. చెల్లి పెళ్ళంతా ఆయన ఫ్రెండే దగ్గరుండి గ్రాండ్గా చేశాడు. ఫొటోస్ తీసుకుని నేను మా వాడు వచ్చి రూమ్లో ఏసీ వేసుకుని సెటిల్ అయిపోయాం. పెళ్లి అయిపోయాక 2:30 పైనే అయింది లంచ్కి వెళ్ళటానికి. మేమే లాస్ట్ అనుకుంటా, మాక్సిమం అందరూ వెళ్ళిపోయారు. మా ఆయన తర్వాత తింటా అన్నాడు, కానీ మాకు దగ్గరుండి వడ్డించాడు. లంచ్కి 2 chapati, green colour chicken curry, biryani and payasam వడ్డించారు. తినేసి బయటకు వచ్చాం. ఇదేం పాయసమో నాకు తెలియదు కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మా ఆయనకు కూడా అన్నింట్లోకి పాయసమే బాగా నచ్చిందంట. పెళ్ళయ్యాక ఇంటికి వెళ్ళేసరికి నైట్ చాలా లేట్ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.